భీముడు పాములను తరుముకుంటూ నీళ్లలో ఈదుతుండగా ఒక్కసారిగా ఒక ప్రకాశవంతమైన ద్వారంలాంటిది కనిపించింది. ఆ ద్వారం దాటగానే భీముడు ఒక అద్భుతమైన లోకానికి చేరుకున్నాడు. అదే నాగలోకం. లోపలికి అడుగుపెట్టగానే నాగరాజు వాసుకి ప్రత్యక్షమయ్యాడు. భీముడిని చూసి ఇలా అన్నాడు: నీకు విషప్రయోగం జరిగింది. కాని నిన్ను కాటేసిన పాముల విషం నీలో ఉన్న విషానికి విరుగుడై నిలిచింది. విషమే విషానికి ఔషధం అన్నట్లు నీ ప్రాణం రక్షితమైంది. ఇప్పుడు చెప్పు, నువ్వెవరు? భీముడు నమస్కరించి, నేను పాండురాజు మరియు కుంతీ కుమారుడనైన భీముడిని అన్నాడు. ఆ మాట విని వాసుకి సంతోషించి, నువ్వు కుంతి కుమారుడివా? అయితే నువ్వు నాకు మనుమడివి అవుతావు. శత్రువులు నీ బలాన్ని తట్టుకోలేక నీపై దొంగదారిలో దాడి చేశారు. ముందు ముందు నీకు ఇంకా ఎన్నో ఆపదలు ఎదురవుతాయి. కాబట్టి నీకు రక్షణగా ఈ నాగామృతం ఇస్తున్నాను. ఒక్క పాత్ర తాగితే వంద ఏనుగుల బలం వస్తుంది అని అన్నాడు. ఆకలితో అలసిపోయిన భీముడు ఒక్కొక్కటిగా ఎనిమిది పాత్రల నాగామృతాన్ని త్రాగేశాడు. అది చూసి వాసుకి ఆశ్చర్యపోయాడు. ఇప్పటివరకు ఒక్క పాత్రను కూడా ఎవరూ పూర్తిగా త్రాగలేదు. కాని నువ్వు ఎనిమిది పాత్రలను ఖాళీ చేశావు. వాటివల్ల నీకు ఎనిమిది వందలు ఏనుగుల బలం వచ్చింది. అంతేకాదు, నీ జన్మతః శక్తి రెండు వందలు ఏనుగుల బలం. ఇప్పటి నుండి నువ్వు వేయి ఏనుగుల బలం కలవాడివి అని ప్రకటించాడు. భీముడు ఆనందంతో వాసుకికి నమస్కరించి, తాతామీ రుణం తీర్చలేను. మీ ఆశీర్వాదంతో వచ్చిన ఈ బలంతో నాపై కుట్ర పన్నిన వారిని సమూలంగా శిక్షిస్తాను అన్నాడు.